ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ మేము చేస్తున్న పనుల్లో విజయం సాధించలేకపోతున్నామండి, అలాగే కుటుంబంలో గౌరవం లేదు, అలాగే ప్రతి పనిలో కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ అయిపోతుంది, ఒక పర్సెంట్లో ఓడిపోతున్నాము, మాకు ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్స్ లేవు, మేము సంపాదన పది రూపాయలు సంపాదిస్తే పది రూపాయల్లో పదకొండు రూపాయలు ఖర్చు అవుతుంది, ఒక రూపాయి అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాము అని మెయిల్స్లోను కామెంట్స్లో అడగడం జరిగింది. కొంతమంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు సంసారిక జీవితంలో అలాగే భార్యాభర్తల మధ్య అనవసర విషయాలకు గొడవలు అవటం, కుటుంబ సభ్యులతో పంతానికి పోయి విడాకుల దాకా వెళ్ళటం ఇలాంటివి జరుగుతున్నాయండి. వాటి నుంచి బయటపడడానికి ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఒక అద్భుతమైన తేలికైన రెండు ఉపాయాలు చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా తేలికైనది, అద్భుతంగా పనిచేస్తుంది. మనం మన నిత్య జీవితంలో ఇలాంటి ఉపాయాలు ఆచరించుతున్నప్పుడు మనస్ఫూర్తిగా నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే చేయడానికి ప్రయత్నం చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ఈ వీడియోలు చూడమాకండి, ఎందుకంటే టైం వేస్ట్ చేసుకోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఇవన్నీ కూడా మన పూర్వీకులు, ఋషులు, తాంత్రికులు జ్యోతిష గ్రంథాల్లోనూ, ఆయుర్వేద గ్రంథాల్లోనూ, అలాగే నిత్య జీవితంలో అనుభవపూర్వకంగా చాలామంది చెప్పటం, అవి రకరకాల భాషల్లో రకరకాల పరి కాలమాన పరిస్థితుల్లో ఆచరించటం చేస్తూ వస్తున్నాం మనం. ఈ తేలికైన ఉపాయాలని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. నెలసరి టైంలో మాత్రం చేయవద్దు, ఎవరన్నా మరణించి ఉంటే చేయవద్దు, అలాగే గర్భిణీ స్త్రీలు చేయవద్దు. ఆహార నియమావళి కూడా ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎటువంటి ఆహార నియమాలు ఏమీ లేవు. ఇది ప్రతిరోజు చేసుకోవచ్చు, ఒకటి ఆదివారం చేసుకోవచ్చు. ఈ రెండు ఉపాయాలు కూడా ఎలా చేయాలి, ఏ పదార్థంతో చేయాలో చెప్తాను. ఆ పదార్థంతో చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది మా దగ్గర ఇది అవకాశం లేదు, వేరేదంతా చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. అలా చేయడానికి అవకాశం లేదు. తాంత్రిక ఉపాయాల్లో ఏ పదార్థంతో చెప్తామో ఆ పదార్థంతో చేయడానికి మాత్రమే ప్రయత్నించండి, ఫలితాలు వస్తాయి. మీరు ఆ పదార్థం కాకుండా, ఆ టైం కాకుండా చేస్తే ఎటువంటి ఫలితాలు రావు.
అలాగే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. ఏదైనా సరే మీరు ఆచరించగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి, లేదంటే చేయమాకండి. సగం చేసి వదిలేయడం వల్ల ఎలాంటి ఫలితాలు రావు. కొన్ని వీడియోస్ని క్లియర్గా చెప్తుంటాము, కొన్ని చేస్తున్నప్పుడు ఎవరికి చెప్పకూడదని అది కూడా గుర్తుంచుకోవాలి. వీడియోలోనే చెప్తుంటాము, ఆ వీడియోని పూర్తిగా చూసినప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఎలా చేయాలో చెప్తాను. మీరు ఎవరైనా సరే ప్రతిరోజు కొంతమంది సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తూ ఉంటారు. అంటే నీరుని సూర్య సంధ్యావందనం చేస్తుంటారు కదా, అప్పుడు ఆర్ఘ్యం ఇస్తూ ఉంటారు. మనం మామూలుగా ఆర్ఘ్యం ఇచ్చే దాంట్లో తంత్రాల్లో చెప్పిన పదార్థాన్ని వాడండి. ఇళ్లలో ఎలాగైనా చేస్తూ ఉంటారు. ఒక కాపర్ గ్లాస్ లేదా వెండిదైనా లేదా మనకి ఇత్తడిదైనా పర్వాలేదు, అందుట్లో చాలా ఇంపార్టెంట్ కాపర్ది తీసుకోండి. దాంట్లో మీరు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం చేస్తుంటారు, ఇలా నీళ్ళు సమర్పిస్తూ ఉంటాం. నేను చూపిస్తున్నాను, మీకు శాంపిల్ చూపిస్తున్నాను. మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరగాలి. అలాగే మీ జాతకంలో సూర్యస్థానం బలంగా ఉన్నప్పుడు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రాజకీయంగా కూడా ఉన్నతమైన స్థానాలకు ఎదుగుతారు. అలాగే వివాహ జీవితంలో మీకు సమస్యలు రాకుండా బాగుంటుంది మీ జాతకంలో సూర్యుడు బాగున్నప్పుడు. ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు చేయడం వల్ల అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఆర్థిక ఎదుగుదల కూడా ఉంటుంది. వృత్తిపరంగా ప్రమోషన్స్ కూడా వస్తాయి రోజు చేస్తూ ఉంటే. మీరు ఎలా చేయాలో చెప్తాను. ఇలా నీళ్ళు తీసుకోండి, తాంత్రిక ఉపాయం బాగా గుర్తుంచుకోండి. దానిలో మీరు రాగి గ్లాసులు తీసుకోండి. మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయవచ్చు. కొంచెం ఇలా అక్షింతలు ముందు తయారు చేసుకోండి, నీళ్ళలో వేయండి. తర్వాత దీంట్లో కుంకుమ, కొద్దిగా కుంకుమ కుంకుమ వేయండి. అలాగే దీంట్లో కొంచెం బెల్లం కూడా తీసుకోండి. నేను మీకు చూపిస్తున్నాను. ఇలాంటి కలర్ బెల్లమైనా పర్వాలేదు, ఎలాంటిదైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఇదిగోండి, బెల్లం ముక్కని నీళ్ళలో వేయండి, చిన్న ముక్కైనా పర్వాలేదు. ఇలా మీరు ఈ మూడు వస్తువులు బెల్లం, అక్షింతలు, కుంకుమ ఇలా నీళ్ళలో వేసి సూర్య భగవానుడికి తూర్పు వైపు తిరిగి ఇలా అర్ఘ్యం ఇవ్వండి. మీరు బయట ఇవ్వాలా ఇంట్లో ఇవ్వాలా అనుమానం వస్తుంది. మీరు ఇంట్లో సూర్యుడికి తూర్పు వైపు తిరిగి ఈ పోర్టుకు ఏదన్నా ఉన్న అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఈ నీటిని ఏదైనా ఒక గిన్నెలో కానీ మామూలుగా పోసుకోండి. తర్వాత మొక్కల్లో పోయండి. అంటే ఇలా అర్ఘ్యం ఇస్తున్నప్పుడు కింద పడతాయి కదా, మొక్కలు ఉంటూ ఓపెన్ ప్లేస్ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు.
ఇలా చేయటం వల్ల ఈ తాంత్రిక ఉపాయం మామూలు నీళ్ళతో ఇస్తూ ఉంటాం, పువ్వులు వేసిస్తూ ఉంటాం. ఈ ఉపాయంలో ఒక అద్భుతమైన శక్తి దాగి ఉంది. మీ జాతకంలో సూర్య భగవానుడి యొక్క బలం తక్కువ ఉన్నా, రాజకీయంగా ఎదుగుదల లేకపోయినా, సంఘంలో మర్యాద లేకపోయినా, కుటుంబంలో కూడా మర్యాద లేకపోయినా, మీరు వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రాకపోయినా ఈ ఉపాయం చేయడం వల్ల, డైలీ చేయడం వల్ల ఫలితాలు ఉంటాయి. అలాగే ఇది ప్రతిరోజు చేసుకోవచ్చు, నిత్యం చేసుకునే ఉపాయం. ఇందుట్లో ఉన్న పదార్థాలు మీరు మొక్కల్లో కానీ, తర్వాత నీరు ఇలా పోసాం కదా, పోసిన తర్వాత మొక్కల్లో కానీ ఎక్కడైనా పోసాం లేదనుకోండి, బెల్లం ముక్క ఇలాంటి కొంచెం వేసుకోండి, ఎక్కువని కాదు కొద్దిగా వేసుకోండి. మీకు చూపించడం కోసం వేశాను. మీరు తర్వాత ఒకవేళ ఈ పదార్థాన్ని నీరు ఎక్కడైనా ప్లేట్లో పోసుకున్నారు, అర్ఘ్యం ఇచ్చారు, తూర్పు వైపు తిరిగి మీరు ఇది చేస్తున్నప్పుడు మీ మనసులో ఒకటే అనుకోవాలి, మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోవాలి. అలాగే బలంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సూర్య భగవానుడిని మనసులో ఓం ఆదిత్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు తలుచుకోవాలి. ఇలా పట్టుకొని, చేత్తో పట్టుకొని తర్వాత అర్ఘ్యం ఇవ్వండి. సంకల్పం చెప్పుకోండి, అంటే మీ మనసులో కోరిక చెప్పుకోండి, గ్లాస్ పట్టుకొని తర్వాత ఓం ఆదిత్యాయ నమః కానీ ఓం సూర్యాయ నమః అని కానీ అనుకొని నీళ్ళని వదిలేయండి, అలా పోయండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. అలాగే ఇప్పుడు ఇంకొక ఉపాయం చెప్తాను మీకు నేను. ఈ ఉపాయం మామూలుగా ఏంటంటే జాబులో ప్రమోషన్స్ కోసం, అలాగే మనం పేరు ప్రతిష్టల కోసం, మాకు రోజు ఈ అర్ఘ్యం ఇచ్చే అంటే రోజు అర్ఘ్యం ఇవ్వలేమండి అనేవారు ఆదివారం నాడు ఈ ఉపాయం చేసుకోవచ్చు. మీ జీవితంలో ధన సంపాదన పెరగడానికి, మార్గాలు తెలియడానికి కూడా ఈ ఉపాయం ఉపయోగపడుతుంది. ప్రతి పనిలో విజయం సాధించాలి అని ఎవరైతే తాపత్రయపడుతూ ఉంటారు కానీ విజయం సాధించలేరు, వారి కోసం ఈ ఉపాయం ఆదివారం నాడు ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయం గర్భిణీ స్త్రీలు చేయకూడదు. అలాగే నెలసరి ఉన్నప్పుడు, కుటుంబంలో నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు, ఇంట్లో ఎవరికున్నా చేయకూడదు. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరన్నా అంటే కుటుంబ సభ్యులు ఎవరన్నా మరణించి ఉన్నారు, కుటుంబ సభ్యులు అంటే కర్మలు కూడా అవ్వలేదు, ఆ కర్మలు అవ్వకుండా చేయకూడదు. అలాగే మైలు అంటే ఇంట్లో ఎవరైనా డెలివరీ అయి ఉన్నా, పెద్ద మనిషి అయి ఉన్నా అలాంటి టైంలో కూడా ఈ ఉపాయాన్ని చేయవద్దు. ఇది కూడా సూర్యుడికి సంబంధించిన ఉపాయమే. మీరు ఏం చేయాలంటే ఒక ఆదివారం నాడు మీరు కొన్ని నువ్వులు, బియ్యం, ఇదిగోండి బియ్యం చూపిస్తున్నాను, గుగ్గిలం, అలాగే కర్పూరం, ముద్ద కర్పూరం కానీ ఏ కర్పూరం తీసుకోవచ్చు. కర్పూరం, అలాగే నువ్వులు, కొంచెం నువ్వులు తీసుకోండి, కొంచెం బియ్యం తీసుకోండి. నేను బియ్యం కూడా తీసుకున్నాను. గుగ్గిలం తీసుకోండి, అలాగే నువ్వులు, తెల్ల నువ్వులైనా పర్వాలేదు, నల్ల నువ్వులైనా పర్వాలేదు. మీరు ఈ పదార్థం రెడీ చేసుకోండి. మీరు ఏం చేస్తారంటే దాంతోపాటు కంపల్సరిగా ఆవు నెయ్యి ఉండాలి, ఆవు నెయ్యి వాడాలి దీనికి. ఆదివారం నాడు స్నానం చేసి చక్కగా మీ పూజా మందిరంలో కానీ లేదంటే ఎక్కడైనా మీరు కూర్చుని చేసుకోవడానికి తూర్పు వైపు కూర్చు ముఖం పెట్టి, మీ ముఖం తూర్పు వైపుకు ఉండాలి. ఇలా మనం ధూపం వేస్తుంటాం కదా, ధూపపాత్ర కానీ మామూలుగా అగ్ని పాత్రలు ఉంటాయి, అంటే హోమ హోమ పాత్రలు ఉంటాయి చిన్నవి, వాటిలో అయినా ఈ ఉపాయం చేసుకోవచ్చు. మీరు ముందుగా దీంట్లో కర్పూరాన్ని కొంచెం గుగ్గిలాన్ని వేసి తర్వాత ఈ బియ్యాన్ని, బియ్యం కొంచెం ఆవు నెయ్యి కూడా వేయండి, కొద్దిగా ఆవు నెయ్యి వేయండి. బియ్యము నువ్వులు వీటన్నింటి కలిపి పక్క పెట్టుకోండి. మీరు ఈ ధూపాన్ని మామూలుగా వెలిగించండి. వెలిగించి మీరు మీ మనసులో వెలిగించే ముందు మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. చూపించడం కోసం మాత్రం వెలిగిస్తున్నా మీకు నేను. మీ మనసులో కోరిక కోరుకోండి, నాకు ఏదైతే కావాలనుకుంటున్నారో ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూ ఇలాంటివి, గుగ్గులం కూడా వేయాలి దీంట్లో. ఆ తర్వాత మీరు మంత్ర జపం చేస్తూ ఓం సూర్యాయ నమః అనుకుంటూ లేదా ఆదిత్యాయ నమః అనుకుంటూ నువ్వులు బియ్యాన్ని ఇందుట్లో వేయాలి. ఇలా మీరు ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి. కొద్ది కొద్దిగా మీరు వేస్తూ కూడా చేయవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలంటే మీరు హోమం చేసిన హోమ హోమంతో సమానం. మీకు ఏదైతే పెద్దగా మేము చేసుకోలేము అనుకునేవారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని ఇంట్లో కూడా చేసుకోవచ్చు, దేవాలయంలో కూడా చేసుకోవచ్చు. అద్భుతమైన సూర్యశక్తి మీలో వస్తుంది, కార్యాలు విజయం సాధిస్తారు. బియ్యం దేనికి వాడతారు, అలాగే గుగ్గులం దేనికి వాడతారు, నువ్వులు దేనికి వాడతారు, ఆవు నెయ్యి దేనికి వాడతారు, ఇవన్నీ మీకు నేను ముందు ముందు పదార్థానికి ఉన్న శక్తి కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇలా మీరు గనక ఈ పదార్థాలన్నీ వేసి వెలిగించే ముందు నమస్ మీ సంకల్పం చెప్పుకొని ఓం సూర్యాయ నమః అనుకుంటూ నువ్వులు బియ్యాన్ని కలిపి దాంట్లో వేస్తూ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి, లేదా ఓం ఆదిత్యాయ నమః అని మనసులో అనుకోండి. ఇలా మీరు చేస్తూ ఉంటే, ప్రతి ఆదివారం చేస్తూ ఉంటే మీరు ఏదైనా సరే మీ మనసులో తలంపుగా వచ్చిన కోరిక, అలాగే మీలో ఉన్న మానసిక శక్తి పెరుగుతుంది, సంపాదనకి మార్గాలు తెలుస్తాయి, కుటుంబంలో గౌరవం పెరుగుతుంది, రాజకీయంగా కూడా ఉన్నవారు కూడా వారి యొక్క శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి.
జాబులో ఉన్నవారికి ప్రమోషన్స్ రావాలన్న ప్రమోషన్స్ వస్తాయి. మీ ఆనందంగా ఉండడానికి, మీ భార్యాభర్తల మధ్య ఆనందమైన జీవితానికి కూడా మంచి మార్గాలు ఏర్పడతాయి. బాగా గుర్తుంచుకోండి, ఇవన్నీ తాంత్రిక ఉపాయాలు. పదార్థాన్ని కరెక్ట్గా వాడండి. ఈ ఉపాయానికి ఆవు నెయ్యి, నువ్వులు నల్లవైనా తెల్లవైనా పర్వాలేదు, గుగ్గిలం కంపల్సరీ. అలాగే కర్పూరం, కర్పూరం పచ్చకర్పూరమైన అలాగే ముద్ద కర్పూరమైన వాడుకోండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నేను జస్ట్ మీకు శాంపుల్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ పాత్ర కూడా కాపర్దై ఉండాలి. స్టీల్ పాత్రలో వాడమాకండి. ఇలా మీరు ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. ఇలా మంత్రం చేస్తూ చేసుకోవడం వల్ల, సంకల్పం చెప్పి చేసుకోవడం వల్ల అద్భుతాలు చూస్తారు. దీనికి దీపారాధన కానీ ఇలాంటివి ఏం అవసరం లేదు. ఈ తాంత్రిక ఉపాయాలు బాగా గుర్తుంచుకోండి, ఇవి తాంత్రిక ఉపాయాలు. వీటికి చెప్పిన విధానం పదార్థంతో చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాల్ని చూస్తారు. మీ జీవితంలో కోరుకున్న కోరికలు, ధన సంపాదన పెరుగుతుంది. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నేను చెప్పిన నిబంధనలు కంపల్సరీగా పాటించడం ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, ధనం అనేది బ్రహ్మాండంగా వస్తుంది, ఖచ్చితంగా గౌరవం పెరుగుతుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు నువ్వులు వాడితే ఏమైనా ప్రమాదమా అనుకునేవారు వాడమాకండి, ఎందుకంటే అనుమానం లేకుండా చేయండి. తాంత్రిక ఉపాయం కాబట్టి అనుమానం లేకుండా చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.